తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై శాంతియుత ర్యాలీ నిర్వహించారు. పాస్టర్స్ ఫెలోషిప్ ప్రతాప్ సింహ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించారు. పాస్టర్ ప్రవీణ్ మృతిపై విచారణ వేగవంతం చేయాలని పాస్టర్స్ ఫెలోషిప్ ప్రతాప్ సిన్హా అన్నారు. ఇక పాస్టర్ ప్రవీణ్పై ఆరోపణలు చేస్తున్న వారిపై కేసులు కూడా నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
క్రైస్తవులపై అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క దాడులను ఆపు చేయాలని ఈ దినాన్ని మేము ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సంఘములో అదేవిధముగా చర్చెస్ అన్నీ కూడా క్షేమకరంగా ఉండాలి. ఈ దినాల్లో అనేకమైన చర్చెస్ని కూలగొట్టడానికి కూడా అనేక మంది అనేక శక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. వీటిని అరికట్టాలని ఈ దినాన్ని మేము కోరుతూ ఉన్నాం. మరి ముఖ్యంగా నిజ నిజాలు అన్నీ కూడా బయటికి రావాలని, పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క మరణం వెనక ఉన్న ఆ యొక్క నిజాలన్నీ బయటికి రావాలని ఈ దినాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలా డీప్గా అదే విధముగా కరెక్ట్గా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ జరిగించబడాలని ఈ దినాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.